F two మూవీతో నవ్వుల పండగ చేసి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు అనిల్ రావిపూడి. ఈ చిత్రానికి ఫ్రాంచైజీగా ఎఫ్ త్రీ చిత్రంతో రీసెంట్ గా ప్రేక్షకుల ముందుకొచ్చాడు. ఎఫ్ త్రీతో మరోసారి ప్రేక్షకుల్ని నవ్వులతో ముంచెత్తి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేశాడు. ఈ నేపథ్యంలో ఓ ఇంటర్వ్యూ ఇస్తూ టాలీవుడ్ ఆల్ టైమ్ క్లాసిక్ గా నిలిచిన రెండు చిత్రాలను రీమేక్ చేయాలని తనకి ఎంతో ఆసక్తి ఉందని వెల్లడించాడు. ఆ రెండు చిత్రాలలో ఒకటి పంతొమ్మిది వందల తొంభైలో మెగాస్టార్ చిరంజీవి, అందాల తార శ్రీదేవి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రం కావటంతో సినీ విశ్లేషకులు విస్తుపోయారు. ఇండస్ట్రీ రికార్డ్ని క్రియేట్ చేసిన ఈ చిత్రాన్ని అనిల్ టచ్ చేయగలడా అని ఆశ్చర్యపోతున్నారు. సోషియో ఫ్యాంటసీగా రూపొంది కలెక్షన్ల సునామీ సృష్టించింది జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ చిత్రం సీక్వెల్ ని చిరంజీవి, రామ్ చరణ్లతో రూపొందించాలని నిర్మాత అశ్విని దత్ ప్రయత్నిస్తున్నాడు. ఆయనను అనిల్ రావిపూడి సంప్రదిస్తాడేమో చూడాలి మరి. ఇక రెండవ క్లాసిక్ అలనాటి అద్భుత దృశ్యకావ్యం మాయాబజార్. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్ లాంటి దిగ్గజ నటుల అపూర్వ నట వైదుష్యానికి ప్రతీక మహానటి సావిత్రి కళా ప్రతిభకు దర్పణం మాయాబజార్. అలాంటి ఎవర్ గ్రీన్ క్లాసిక్ ని రీమేక్ చేయటమంటే గొప్ప సాహసమే. అయితే అలనాటి మేటి నటుల ప్రతిభకు సమ ఉజ్జీలు నేటి తరంలో ఉన్నారా అనేది సందేహమే. కామిక్ టచ్ తో మాయాజాలం చేయాలని చూస్తే కళా విహీనమవుతుంది. క్లాసిక్స్ జోలికి వెళ్లకపోవటమే అనిల్కి మంచిది అంటున్నారు క్రిటిక్స్.